అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నేను పిండం యొక్క size ను ఎలా కొలుస్తారు, అలాగే మనకి స్కానింగ్ రిపోర్ట్స్లో ప్లస్ are minus ఇంత అని బేబీ వెయిట్ ఇవ్వడానికి కారణాలు ఏంటి, అసలు అలా ఇస్తే బేబీ యొక్క వెయిట్ ఎంత ఉన్నట్టు అనే విషయాలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మనకి పిండం యొక్క size ను, బరువును ఎలా కొలుస్తారు, అసలు ఇది ఎలా మనకి బేబీ ఎంత వెయిట్ ఉందని ఎలా ఇస్తారు అనే విషయం గురించి చెప్తాను. అది ఏంటి అంటే మనకి బేబీ ఎలా ఉంది, ఎంత సైజులో ఉంది, ఆరోగ్యంగా ఉందా లేదా అనే విషయం అయితే మనకి స్కానింగ్ అంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా మనకి తెలుస్తుంది అనమాట. అందులోనే మనకి బేబీ హార్ట్ బీట్ కానీ, బేబీ హెల్త్ గురించి కానీ, బేబీ యొక్క వెయిట్ గురించి కానీ మనకి తెలుస్తుంది అనమాట. అయితే ఈ బేబీ యొక్క వెయిట్ దేని ద్వారా మనకి తెలుస్తుంది అంటే బేబీ యొక్క బాడీ పార్ట్స్ అనమాట. ఈ బాడీ పార్ట్స్లో ప్రతి ఒక్కటి ఎంత పొడవు ఉంది, ఎంత సైజులో ఉంది, ఎంత పరిమాణంలో ఉంది అని చెప్పేసి అవన్నీ కూడా మనకి టోటల్ చేస్తారనమాట. అంటే బైపారిటల్ వ్యాసం కానీ, తల వృత్త పరిధి కానీ, పొట్ట యొక్క వృత్త పరిధి, అలాగే హ్యూమరస్ పొడవు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక్కొక్కటి మనకి ఎలా ఉంది, ఎంత పరిమాణంలో ఉంది అని చెప్పేసి దాని ద్వారా మనకి బేబీ ఇంత వెయిట్ ఉందని ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇది మనకి ఈ స్కానింగ్ల ద్వారా మనకి తెలుస్తుంది. అయితే ఈ బేబీ యొక్క వెయిట్ అనేది మనకి ముఖ్యమైన మాపనాలంటే బైపారిటల్ వ్యాసం మరియు పొట్ట వృత్త పరిధి ద్వారా మనకి ఈ రెండింటి ద్వారా బేబీ యొక్క వెయిట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే దీనికి కూడా ఒక ఫార్ములా ఉంటుంది. అది బైపారిటల్ వ్యాసము పొట్ట వృత్త పరిధి ద్వారా మనకి ఇస్తారు. అయితే మనకి ఈ లెక్కలు అనేవి ఎప్పుడూ కూడా మనకి కరెక్ట్గా ఉండవన్నమాట. అంటే ఎంత వెయిట్ ఖచ్చితంగా ఇంతే ఉంది, ఖచ్చితంగా ఇంత ఉంటుందని అయితే మనకి ఇవ్వలేరన్నమాట. సో అది ఒక ప్లస్ are minus 10% ఎక్కువ అవ్వచ్చు, 10% తక్కువ అవ్వచ్చు అనమాట. సో అందువల్ల మనకి ఇంత ప్లస్ are minus అని ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మనకి baby weight ఎంత ఉందని ఇచ్చిన దానికి ఒక 10% అంటే 10% ఎక్కువ అవ్వచ్చు, 10% తక్కువ అవ్వచ్చు అనమాట. అలాగే మనకు వచ్చేసి బేబీ యొక్క బరువును దీని ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.